సింహ రాశి వారు కోట్లు గడించబోయే ముందు వచ్చే 5 సంకేతాలు ఇవే. వెంటనే తెలుసుకుని అదృష్టాన్ని పొందండి, మిస్ అవ్వకండి. సింహ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. సింహరాశిది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో నాయకత్వ లక్షణాలు అధికంగా కనిపిస్తాయి. పైకి గంభీరంగా కనిపించినప్పటికీ కూడా లోపలైతే చిన్నపిల్లల మనస్తత్వమే ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న విషయాలు కూడా త్వరగా బాధపడిపోతూ ఉంటారు. కానీ తన యొక్క బాధని కానీ తనకు కలిగినటువంటి కష్టం ఏదైతే ఉందో దాన్ని ఎప్పుడూ కూడా ఈ రాశివారు బయటకు చెప్పుకోవడానికి అయితే ఇష్టపడరు. సింహ రాశివారు ఎప్పుడూ కూడా తనకి ఏదైనా ఒక పని అప్పగించారంటే ఎంతో శ్రద్ధతో ఆ పనిని పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఏదైనా కార్యక్రమానికి సంబంధించి బాధ్యతలు, వ్యక్తికి సంబంధించిన బాధ్యతలు అప్పగించినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని పూర్తి చేయకుండా అయితే వదిలిపెట్టరు. ఈ రాశి వారికి తన మీద నమ్మకం అనేది అధికంగా ఉంటుంది. అలానే ఇతరులతో ఏదైనా తనకు అవసరం ఉండి లేకపోతే ఏదైనా పని చేయించాలి అనుకున్నప్పుడు ఆజ్ఞ వేసినట్టు కాకుండా వారికి చెప్పే విధంగా, అలానే బుజ్జగించినట్టు కాకుండా వారితో ఏ విధంగా చెప్తే పని అవుతుందో వీరికి బాగా తెలుసు. ఇతరుల యొక్క స్వభావం, అవతలి వారిని ఏ విధంగా అంటే తన మాట వినేలా చేసుకోవాలి, ఇటువంటివన్నీ కూడా ఈ రాశి వారికి తెలుసు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా తనకు ఉన్నటువంటి బలాన్ని ఉపయోగించి ఇతరులు ఇబ్బంది పెట్టడానికి అయితే ఇష్టపడరు. ఎంతో సున్నితమైన వ్యక్తుల కింద ఉంటారు. అలానే నాయకత్వ లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఇవి వీరు వృత్తి వ్యాపార జీవితాల్లో కూడా చూపిస్తారని చెప్పుకోవచ్చు. అయితే సింహ రాశి వారు కొంచెం జాలి అనేది అధికంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగారంటే కాదు అనకుండా సహాయం చేసేస్తూ ఉంటారు. అవతలి వారు నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తున్నారో కూడా ఆలోచించరు. పోనీలే వారికి ఏం అవసరం ఉందో అని ఆర్థిక పరంగా కానీ ఇతర విషయంలో కానీ ఈ విధంగా సహాయం చేస్తారు. వీరి యొక్క మంచితనాన్ని కొంతమంది అదనుగా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా సింహరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాల్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఎంతో కాలంగా నూతనంగా బ్రాంచ్లు ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. సరైన స్థలం దొరకకపోవడం, పెట్టుబడి కుదరకపోవడం, లేదా పార్ట్నర్ల గురించి చూస్తున్నట్లయితే పార్ట్నర్లు దొరకకపోవడం, ఇటువంటివి ఏదో ఒక విధంగా సమస్య ఇబ్బంది పెడుతూ ఉంది. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా అటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారో అక్కడ రూపాయి వస్తుంది అనుకున్నది ఇక్కడ 2 రూపాయలు రావటం, ఈ విధంగా రెట్టింపు లాభాన్ని అయితే చూస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు.
ఆర్థిక పరంగా స్థితి అనేది మారబోతుంది. చాలా వరకు కూడా ఆర్థిక విషయాల్లో మీరు కొంచెం మార్పు చేసుకుంటారంటే అనవసర దానాలు చేయడం కానీ, లేకపోతే అనవసర ఖర్చులు ఏవైతే ఉన్నాయో మీకన్నా ఇతరుల మీద ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఇటువంటి ఖర్చులన్నీ కూడా తగ్గించుకుంటారు. ఈ సమయంలో మీ జీవితంలో ఒక వ్యక్తి రావటం వల్ల ఆర్థిక పరంగా మిమ్మల్ని నిబద్ధతలో పెట్టడానికి ఈ వ్యక్తి ఎంతగానో సహాయపడుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. మీకు ఎదురైనటువంటి కొన్ని చెడు అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీకు బాధ్యత పెరుగుతుంది. ఆర్థిక పరంగా సంపాదించాలి, పొదుపు చేసుకోవాలనే రెస్పాన్సిబిలిటీ అనేది ఈ సమయంలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులకు ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విద్యార్థులు అనుకున్న విధంగా పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేస్తారు. ర్యాంకులు కూడా మీరు అనుకున్న వాటికి దగ్గరగా వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్య రీత్యా ఇతర ప్రాంతాలకి, ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చురుగ్గా ముందుకు సాగుతాయి. వీరెప్పుడూ కూడా పెద్దలతోని, గురువులతో అధిక సమయాన్ని గడిపి వారి దగ్గర నుండి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని అనుకుంటారు. ఎప్పుడూ కూడా తనకన్నా పెద్దవారితోనే సహచారం చేయడానికి రాశివారు ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మీ కష్టాలన్నీ కూడా తీరిపోయాయని చెప్పుకోవచ్చు. రాసి పెట్టుకోండి. ఎవరైతే ఉద్యోగం లేక ఎంతో కాలంగా బాధపడుతున్నారో, లేదా ఉద్యోగంలో అభివృద్ధి లేదని, ప్రమోషన్ ఇంక్రిమెంట్లు లేవని, మార్పు చేసే ప్రయత్నాలు కలిసి రావటం లేదని ఇటువంటి విషయాలతో బాధపడుతున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ మాసం చివరిలోపుగా మీకు ఉద్యోగానికి సంబంధించి శుభవార్తలు కానీ, చేసే పనులు కానీ ముందుకు వెళ్తాయని చెప్పుకోవడంలో 100కి 100% ఎటువంటి అబద్ధం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు విదేశాలకు ఎవరైతే వెళ్ళాలని కోరికగా ఉండి కొంతకాలం విదేశాల్లో సంపాదించి అక్కడ స్థిరపడాలనుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా ఈ సమయంలో ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. కానీ చిన్న చిన్న సమస్యలు కొంచెం తరచూ ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. తరచూ కాళ్ళు నొప్పులు రావడం, తలనొప్పి, జ్వరం ఇటువంటి సమస్యలు మిమ్మల్ని కొంచెం బలహీనపరిచే అవకాశం ఉంది. అలానే కొంచెం వృత్తిరీత్యా వ్యాపార విషయంలో కానీ అభివృద్ధి ఉండటం వల్ల దానికి తగ్గట్టుగానే పని ఉండటం వల్ల శారీరక ఒత్తిడికి లోనయ్యే అవకాశం కనిపిస్తుంది. మానసికంగా కూడా జాగ్రత్తగా ఉండండి. ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. వ్యాయామం, ధ్యానం చేసుకోవడం మంచిది. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మీరు భయపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. కుటుంబంలో చాలా సానుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ కూడా అర్థం చేసుకుంటూ అందరూ ముందుకు వెళ్ళిపోతారు. అలానే కుటుంబంలో తలపెట్టాలనుకున్న శుభకార్యాలకు అందరూ కూడా కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబ విషయాల్లో అయితే మీరు భయపడవలసిన అవసరం లేదు. మీకు 100కి 100% అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు.
అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో కుటుంబ రీత్యా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. వివాహ పరంగా ఎవరైతే వివాహం విషయంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారో, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం కానీ, సంబంధాలు కుదరకపోవడం, నచ్చిన భాగస్వామి దొరకకపోవడం, ఇటువంటి సమస్యలతో బాధపడేవారు శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకుని మరలా వివాహ ప్రయత్నాలు పునఃప్రారంభం చేసినట్లయితే ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు వింటారు. ప్రేమ విషయాల్లో తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు తిరిగి వచ్చినప్పటికీ వారిని పూర్తిగా నమ్మడం మంచిది కాదు. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి రాజకీయ పరంగా అయితే మీదే పైచేయి ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి తెలివితేటలు, రాజకీయ అనుభవం ఏదైతే ఉందో అది మిమ్మల్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి సహాయపడుతుంది. నాయకత్వ లక్షణాల ద్వారా ఖచ్చితంగా రాజకీయాల్లో ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. కళాకారులు ఒకప్పుడు ఎవరైతే అవకాశాలు ఇవ్వకుండా లేకపోతే మిమ్మల్ని అవమానించి ఉంటారో అటువంటి వారే సమయంలో మీతో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపిస్తారు. అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కళారంగంలో మాత్రం చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో ఇన్వెస్ట్మెంట్లు కూడా బాగానే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కొంచెం మిశ్రమంగా ఉండబోతున్నాయి కాబట్టి అధిక మొత్తం వాటిలో ఇన్వెస్ట్ చేయకపోవడమే మంచిది. అలానే దూర ప్రాంత ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. వృత్తి వ్యాపార రీత్యా భారీ వాహనాలు కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సింహరాశి వారు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, ఆదివారం రోజు ఆవు పాలతో వండిన ఏదైనా ప్రసాదాన్ని సూర్యుడికి నైవేద్యంగా సమర్పించడం ద్వారా గ్రహానుకూలత పెరిగి ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు అయితే చూస్తారు. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.